హాయ్ ఫ్రెండ్స్, నేను సునీతని, కే సునీత 4281. నేను ఇప్పుడు గోరు చిక్కుడుకాయ పాలు పోసి వండుతున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఏమేమి వేసాను, నూనె వేసి తాలింపు వేస్తాం కదా మనం బంగాళదుంపలు దేంట్లో అయినా కూడా. అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కల్లుప్పు వేసాను ఫ్రెండ్స్. గుగ్గుప్పు అంటారు ఇక్కడ, కల్లుప్పు అంటారు. ఇంకొంచెం ఏగిపోయినాయి కదా. తాలింపు వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేసి ఏమో ఉడకబెట్టిన గోరుచుక్కుడి. గోరుచుక్కుడు చాలామంది కొంచెంమంది ఏపుడు చేస్తారు ఫ్రెండ్స్. ఎప్పుడైతే చారు అవి పెట్టాలి, చారు ఏం పెట్టాలి అసలు, చక్కగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎందుకంటే ఉడికినాయి కాబట్టి మనం ఫాస్ట్గా కూర వండుకోవాలనుకుంటే ఆ ఉల్లిపాయలు వేగిన తర్వాత అది ఇప్పుడు ఉడికినాయి కాబట్టి దీంట్లోని పచ్చిమిరప ఇది కారం కూడా వేసేస్తాను. ఇప్పుడు వేసి పాలు పోస్తాను ఫ్రెండ్స్ నేను. కూసేపు ఆగి అవి ఉడుకుతీయక అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చి కారం కదా, నేను అందుకనే ఒక స్పూన్ వేస్తున్నా ఎక్కువ ఇట్లా. ఈ అర కేజీ గోరుచిక్కుడి. చాలామంది ఏంటంటే ఫ్రెండ్స్ మామూలుగానే అసలు మామూలుగా అనుకుంటారు ఇది గోరుచిక్కుడు అసలు. కొంచెం మంది ఏంటంటే ఎప్పుడు మళ్ళీ దీనికి చారు పెట్టాలి అవన్నీ అనుకుంటారు. అలా ఏం పెట్టవసరం లేదు, చారు కూడా పెట్టవసరం లేదు. చక్కగా ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఆ తాలింపు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ ఉడికిన తర్వాత గోరుచిక్కుడు వేసి కారం వేసి ఒక 5 నిమిషాల నుంచి పాలు పోయడమే ఫ్రెండ్స్. పోసిన తర్వాత ఒక పావు గంట నుంచి తీసేయడమే. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి ఇలాగే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు నేను ఒక 5 నిమిషాలు అలా ఉంచేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం పాలు పోస్తున్నా. ఇదిగోండి పాలు పోసా. ఇక ఇలా ఉడకడమే. కొద్దిసేపు పాలు మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోతే చాలు ఫ్రెండ్స్, ఇంకా అయిపోయినట్లే. కరెక్ట్గా ఒక పావు గంట ఫుల్ మంట పెడితే చాలు, ఎగురుద్ది. తర్వాత ఒక 5 నిమిషాలు సన్నగా సాయంత్రం తగ్గించి పెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఒక ముక్క కూడా టేస్ట్ చేసి చూస్తా, ఉప్పు కారం సరిపోయింది కదా.
మొత్తం అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేను కట్టేస్తున్నా. Bye bye.